నమస్కారం. మీ యాదగిరి రాజయోగి, KARINGULA YADAGIRI వీరభోగ వసంతరాయలకు 12,000 పాటలు అంకితం ఇవ్వాలని సంకల్పంతో శ్రీ వీరభోగ వసంతరాయల యొక్క లక్ష్మీ నరసింహుల యొక్క గుడిని నకరికల్లో నిర్మించాలనే సంకల్పంతో నా సొంత స్థలంలో నేను సొంతంగా భగవంతుని దేవాలయాన్ని నిర్మిస్తున్నా. నేను ఆ లక్ష్మీ నరసింహుల్ని తల్లిదండ్రులుగా దత్తత స్వీకరించి మీ ముందరికి నేను వస్తున్నా. మంచి చేస్తే మానవ జీవితానికి అర్థం పరమార్థం ఉంటుంది. మంచి చేసిన వాళ్ళు మాత్రమే చరిత్ర పుటాల్లో ఉంటారు. మీకు నేను రాసినటువంటి ఈ పాటను మీ ముందుకు తీసుకొస్తున్నా. ఆదరించండి, ఆశీర్వదించండి. అతి త్వరలో సంగీతం మీద తీసుకొద్దామని తెలియజేసుకుంటూ మీ యాదగిరి రాజయోగి రాసినటువంటి ఈ పాట. ఎదుగుతుంటే ఎందుకురా మీ కళ్ళ మంట, ఎదుగుతుంటే ఎందుకురా మీ ఏడుపులంట, మీరేమైన సాయమైనరా, మీరేమైన మార్గమైనరా, కష్టపడ్డది అతడే గదరా, కన్నీరు కార్చింది అతడే గదరా, ఎందుకురా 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 ఎదుగుతుంటే ఎందుకురా మీ కళ్ళ మంట, ఎదుగుతుంటే ఎందుకురా మీ ఏడుపులంట. అడుగడుగున అవమానాలు ఎదురవుతున్నా వెనుకడుగేయని ధీరుడినై ముందుకు సాగిన పోరాట యోధుడినై, అడుగడుగున అవమానాలు ఎదురవుతున్నా వెనుకడుగేయక వీరుడినై ముందుకు సాగిన ధీరుడినై, ఎందుకురా ఎందుకురా ఎదుగుతుంటే ఎందుకురా మీ కళ్ళ మంట, ఎదుగుతుంటే ఎందుకురా మీ ఏడుపులంట.
కొత్త దారిలెన్నో వేసి పూల బాట లేస్తున్నా, మనిషి మనిషిని శోధిస్తున్నా అంతరంగమున ఏముందని. కొత్త దారులెన్నో వేసి పూల బాటలేస్తున్నా, మనిషి మనిషిని శోధిస్తున్నా అంతరంగమున ఏముందని. ఈర్ష్యాద్వేషం ఎందుకురా ఎదుటివానిపై, నీ కంత ద్వేషం ఎందుకురా, ఎదుగుతుంటే ఎందుకురా నీ కళ్ళ మంట, ఎదుగుతుంటే ఎందుకురా మీ ఏడుపులంట. తెలియనోడు ఎదిగితే ఎగబడిపోతారు, తెలిసినోడు ఎదిగితే కుళ్ళుకు చస్తారు. సూటిపోటి మాటలతో చంపుకు తింటారు. కుళ్ళు కాళ్ళు బట్టి కిందికి లాగి కడుపుల మంటతో కుళ్ళి చచ్చిపోతారు. సూటిపోటి మాటలతో సంపుకు తింటారు. కాళ్ళు పట్టి కిందికి లాగి కడుపు మంటతో కుళ్ళి చచ్చిపోతారు. ఎందుకురా ఎందుకురా ఎదుగుతుంటే ఎందుకురా మీ కళ్ళ మంట, ఎదుగుతుంటే ఎందుకురా మీ ఏడుపులంట. చెడిపోతే నవ్వుతారు, బాగుపడితే ఏడుస్తారు. బంధువులు సాయం రారు, మిత్రులు దూరంగా చూస్తూ పోతారు. బంధువులు సాయం రారు, మిత్రులు దూరంగా చూస్తూ పోతారు. మనుషులకెందుకురా ఈ పాడు గుణం? మనుషులు సాయం రారు, బంధువులు సాయం రారు, మిత్రులు దూరంగా చూస్తూ పోతారు. మనుషులకెందుకు ఈ పాడు గుణము? పక్కోడు ఎదిగితే ఓర్వలేనితనము, ఈర్ష్యాద్వేషం. పక్కోడు ఎదిగితే ఓర్వలేనితనము, ఈర్ష్యాద్వేషం ఎందుకురా ఎందుకురా ఎదుగుతుంటే ఎందుకురా మీ ఏడుపులంట.
ఎదుగుతుంటే ఎందుకురా మీ కళ్ళ మంట, మీరేమైనా సాయమైనరా, మీరేమైనా మార్గమైనరా, కష్టపడ్డది అతడే కదరా, కన్నీరు కార్చింది అతడే కదరా. ఎదుగుతుంటే ఎందుకురా మీ కళ్ళ మంట, ఎదుగుతుంటే ఎందుకురా మీ ఏడుపులంట. యాదగిరి రాజయోగి రాసి పాడెరా, వీరభోగా వసంతరాయుల పాదాలకు అంకితం. యాదగిరి రాజయోగి రాసి పాడెరా, వీరభోగ వసంతరాయుల పాదాలకంకితం. ఎక్కడ చూసినా, ఎక్కడ చూసినా, ఏ మనిషి ఎదుగుతున్నా కూడా ఏడుపులు, పెడబొబ్బలు, కిందికి బట్టి లాగడాలు ఎందుకురా అవి? బంధువులు ఎవ్వడు సాయం చేయడు, మిత్రులు దూరంగా పారిపోతుంటారు. ఎందుకురా అంత స్వార్థం? ఒక చెట్టును పెడితే ఆ చెట్టు ద్వారా మహాఫలాలు వస్తాయి. ఆ ఫలాలు ప్రతి ఒక్కరు అందుకోవచ్చు. ఎవరినో ఒకరిని ముందర నడవని అంటారు. కులంలో గుణవంతుడు ఉంటే కులం వెలయు వాని గుణము చేత. అరే, ఒక్కరు లేకుంటే మీ కులం వెలవదు, మీరు వెలవర్రా నాయన. మీరు ఉండి కూడా వేస్ట్‌రా నాయన, మీకు ఏవి రావురా నాయన. నీకు ఒక్కటే చెప్తున్నా నేను, మీరు ఎప్పుడైతే మీ యొక్క బుద్ధిని మార్చుకొని జ్ఞాన మార్గంలో పోతారో అప్పుడే మీరు బాగుపడతారు. మీ యాదగిరి రాజయోగి, KARINGULA YADAGIRI, వీరభోగ వసంతరాయలు పాదాలకు అంకితం ఈ పాట. నమస్తే.